నిర్ణయం తీసుకున్నది రేషన్ కార్డులకు సంబంధించి. అయితే కొత్తగా రేషన్ కార్డులు వస్తే దీనికి సంబంధించి గవర్నమెంట్ ఇంకేమన్నా గుడ్ న్యూస్ చెప్తుందేమో అని చెప్పి ప్రజలంతా పేదలంతా ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఇదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక బ్యాడ్ న్యూస్ చెప్పింది పేదలందరికీ. రాష్ట్రంలో ఒక పదిహేను లక్షల రేషన్ కార్డులను రద్దు చేస్తున్నట్టుగా ప్రకటించింది. త్వరలో దానికి సంబంధించిన నిర్ణయం కూడా రాబోతుంది. పదిహేను లక్షల రేషన్ కార్డులు కంప్లీట్గా వాళ్ళే రద్దు కాబోతున్నాయి, పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి. సో అయితే ఎందుకు ఈ రద్దు జరుగుతుంది అంటే, కొద్ది రోజుల క్రితం ఈకేవైసీ అని ఒక ప్రక్రియ నిర్వహించారు. ఆ నకిలీ కార్డులను, బోగస్ కార్డులను ఏరివేయడానికి అని చెప్పేసి ఈకేవైసీ కార్యక్రమాన్ని నిర్వహించారు. రేషన్ షాపుల్లోకి వెళ్ళి అక్కడ మనం తంబ్ ఇంప్రెషన్ ఇవ్వడం కానీ, ఐరిస్ ద్వారా కానీ, అంటే మన కంటి దాని ద్వారా కానీ, ఐరిస్ ద్వారా లేదా తంబేసి ఆ వేలిముద్ర వేసి ఆన్లైన్లో మనం దాన్ని నమోదు చేసుకున్నాం చేసుకున్నాం అందులో ఈకేవైసీ నమోదు చేసుకున్నాం. ఎవరెవరైతే రేషన్ కార్డులో పేర్లు ఉన్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరూ అందులో రేషన్ షాప్కి వెళ్ళి ఈకేవైసీ చేసుకున్న చేసుకోవడానికి కొద్ది రోజులు అవకాశం ఇచ్చారు. అయితే ఈ ఈ రోజుల్లో ఎప్పుడైతే గవర్నమెంట్ విధించిన కాల పరిమితిలో ఈకేవైసీ చేసుకోకుండా చాలామంది మిగిలిపోయారు. చాలామంది అంటే కొందరు బోగస్ కార్డులు ఉండి రెండు రెండు కార్డులు ఉండడం వల్ల కొందరు వదిలేసిరని చెప్తున్నది గవర్నమెంట్. కానీ ఇందులో చాలా వరకు కూడా పేదలు ఉన్నారు. ఎవరైతే వివిధ రాష్ట్రాలకి వివిధ పట్టణాలకి వలసపోయిరో, ఇప్పుడు చాలామంది ఎక్కడో జిల్లాల్లో ఉంటారు, పాలమూరు వాళ్ళు కావచ్చు, నల్గొండ కావచ్చు, ఇంకెక్కడో ఖమ్మంలో కావచ్చు. అక్కడి నుంచి వచ్చి కొందరు కూలీలుగా హైదరాబాద్లో ఇతరత్ర జిల్లా కేంద్రాల్లో కావచ్చు, ఇతరత్ర ప్రాంతాల్లో వాళ్ళు స్థిరపడిపోయి ఎక్కడో చిన్న గుడిసెలు వేసుకొని ఎక్కడో ఎక్కడో జీవిస్తూ ఉంటారు. బట్ వాళ్ళ రేషన్ కార్డు ఊర్లో ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళు వాళ్ళకు విషయం తెలియకపో తెలియక కావచ్చు, లేదా వాళ్ళు అంత దూరం దానికోసం ఈకేవైసీ కోసం సమ సొంతూరు దాకా వెళ్ళలేక చాలామంది ఈకేవైసీ చేయించుకోలేదు. కొందరు అందుబాటులో ఉన్న ఆ దగ్గరికి వెళ్ళిరు. అప్పుడు ఏం ప్రచారం జరిగింది అంటే అందరూ ఖచ్చితంగా తమ రేషన్ కార్డు ఎక్కడ రిజిస్టర్ అయింది, ఏ ఊర్లో వాళ్ళ సొంత ఊరు ఏదైతే ఉంటుందో అక్కడికే వెళ్ళి రేషన్ కార్డు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి రేషన్ కార్డుకు అని చెప్పేసి అప్పుడు ఒక ప్రచారం జరిగింది. కానీ సాధారణంగా ఎక్కడైనా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా ఈకేవైసీ చేసుకోవడానికి ఫెసిలిటీ ఉండేది. చాలామందికి ఈ విషయం తెలియక ఈ సమాచారాన్ని చేరవేయడంలో ప్రభుత్వ వైఫల్యం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే పౌర సరఫరాల వ్యవస్థ అనేది కంప్లీట్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండింటికి సంబంధించింది. ఈ రెండు కావచ్చు, ఈ ప్రజలకు సమాచారాన్ని చేరవేయడంలో విఫలం కావడం వల్ల చాలామంది పేదలు వెళ్ళి ఈకేవైసీ చేయించుకోలేకపోయారు. ఇప్పుడు ఆ ఈకేవైసీ చేయించుకోకపోవడం వల్ల ఆ గడువు ముగిసిపోయి ఇప్పుడు ఇవి బోగస్ కార్డులు, అంటే వీళ్ళకి ఆల్రెడీ ఇంకొక రేషన్ కార్డు ఉందనో లేదో వేరే రేషన్ కార్డులో వీళ్ళ పేరు ఉందని చెప్పేసి రకరకాల కారణాలతోని ఇప్పుడు ఈ రేషన్ కార్డు రద్దు చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో దాదాపు ఎనభై తొమ్మిది లక్షలకు పైగా రేషన్ కార్డులు ఉన్నాయి. ఆన్ అండ్ యావరేజ్ చేసుకుంటే తొంభై లక్షల రేషన్ కార్డులు ఉంటే అందులో ఇప్పుడు పదిహేను లక్షల రేషన్ కార్డులు ఈ ఏదైతే వీళ్ళు ఈకేవైసీ కింద చెప్పేసి కాలేదు అని చెప్పి తొలగించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇప్పుడు ఆ పదిహేను లక్షల మంది రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. అంటే చాలామందికి అందులో ఆ రేషన్ బియ్యం తెచ్చుకుంటే వాటితోటే పూట గడిచే పరిస్థితి ఉంటుంది. లేదా ఇప్పుడు రేషన్ కార్డుకి ఆరోగ్యశ్రీ కార్డుకి లింక్ ఉన్నది, సో రే వైట్ రేషన్ కార్డు ఉంటేనే ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. సో ఇవన్నీ ఉండడం వల్ల పేదలు తమకు రేషన్ కార్డు ఉండాలి, దాన్ని ఉంచుకుంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్ళి డబ్బులు పెట్టలేం కాబట్టి ఈ రేషన్ కార్డు ఉంటే ఆరోగ్యశ్రీ కింద తమకు ఆరోగ్యం బాగా చేసుకోవచ్చు, హాస్పిటల్లోకి వెళ్ళొచ్చు అని చెప్పి అనుకుని చాలామంది రేషన్ కార్డు తీసుకున్నారు. కానీ ఇప్పుడు ఈ పదిహేను లక్షల మందికి రద్దు చేయడం వల్ల అందులో ఎంతమంది పేదలు ఉన్నారు, నిజంగానే అందులో ఎన్ని బోగస్ కార్డులు ఉన్నాయి, ఏ వీళ్ళ ఆ పేదల శాతం ఎంత ఉంది, బోగస్ ఎంత శాతం ఉంది, ఇవన్నీ లెక్కలు ప్రభుత్వం ఇప్పటివరకు క్లారిటీ ఇవ్వడం లేదు. అందులో నిజంగానే వాళ్ళు చేయించుకోకపోయినప్పుడు ఈకేవైసీ చేయించుకోలేదు అని అనుకున్నప్పుడు వాళ్ళ ఇంటింటికి వెళ్ళి సర్వే చేయడమా, ఎందుకంటే లబ్ధిదారులకు నిజమైన పేదలకు అన్యాయం జరగకూడదు అన్నప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇవ్వడమా, లేకపోతే ఇంకొక రకంగానో దాన్ని రెక్టిఫై చేయాలి, వాళ్ళకి ఈకేవైసీ ఎంచుకునే ప్రాసెస్ చేయాలి. ఎందుకంటే కొందరు ముసలి వాళ్ళు ఉంటారు, ఆ ఈకేవైసీకి వెళ్ళలేకపోయిన వాళ్ళు, రేషన్ షాప్ వరకు వెళ్ళలేక ఇబ్బందులు పడే వాళ్ళు ఉంటారు. సో ఇట్లాంటి చాలా కారణాలు ఉంటాయి. అనారోగ్యంతో ఉన్నవారు, ముసలి వాళ్ళు ఉంటారు, వేరే ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళు, ఇట్లా చాలా కారణాలతోటి ఈకేవైసీ చేసుకోకుండా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళందరికీ ఇటు రేషన్ బంద్ అవుతుంది కార్డు పోతే, ప్లస్ అటు ఆరోగ్యశ్రీ కూడా బంద్ అయిపోయే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఆరోగ్యశ్రీకి సంబంధించి కొత్త కార్డులు ఇస్తామని చెప్పేసి గవర్నమెంట్ చెప్పింది, ఇప్పటివరకు దాని మీద ఎలాంటి అడుగు ముందుకు పడలేదు. సో ఇప్పుడు అట్లాగే ఇప్పుడు ఇంకా కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి కూడా ఒక ప్రక్రియ స్టార్ట్ చేసారు. అక్టోబర్ రెండు నుంచి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ఉంటుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో లక్షన్నర రెండు లక్షల వరకు ఆదాయ పరిమితి కూడా ఉంటుందని చెప్పి పెట్టిర్రు. అక్టోబర్ నుంచి తీసుకుంటామని చెప్తున్నారు. కానీ కంప్లీట్గా విధి విధానాలు ఏంటి, పాత కార్డులు అన్నీ రద్దు చేస్తారా అనే ప్రచారం కూడా జరుగుతూ ఉన్నది. ఇప్పుడు పాత కార్డులు కంప్లీట్గా రద్దు చేసి మళ్ళీ కొత్తగా అందరికీ కార్డులు ఇస్తారు. అవి కూడా కొద్దిగా డిజిటలైజేషన్ లాగా పూర్తి సమాచారంతో ఆ పాత విధానంలో కాకుండా కొత్తగా కార్డులు ఉంటాయని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. సో ఇట్లాంటప్పుడు కంప్లీట్గా పాత కార్డులు రద్దు చేస్తే కొత్తగా ఇచ్చే వాళ్ళకు గైడ్ లైన్స్ ఏంటి అనేది ఇప్పటి వరకు కూడా ఎట్లాంటి ప్రకటన లేదు. ఎందుకంటే గ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కొత్తలోనే ప్రజాపాలన పేరుతోటి అప్లికేషన్లు తీసుకున్నారు. ఆ తీసుకున్నప్పుడు అందులో రేషన్ కార్డుకు సంబంధించినటువంటి సమాచారం కూడా అడిగిరు. అందులో రేషన్ కార్డు ఉందా లేదా, ఉంటే దానికి సంబంధించిన నెంబరు ఇవన్నీ కూడా అప్పుడు అడిగారు. ఆ తర్వాత ప్రజాపాలన అప్లికేషన్ల గడువు పూర్తయిన వెంటనే ఎప్పుడైతే జనవరి ఆ ఫిబ్రవరి మాసంలో ఆ కొత్త కార్డు రేషన్ కార్డుల ప్రక్రియ స్టార్ట్ అవుతుందని అన్నారు. సో ఇప్పుడు ఫిబ్రవరి పోయింది, ఇప్పుడు మళ్ళీ అక్టోబర్ రాబోతున్నది. సో ఈ అక్టోబర్లో కొత్త కార్డులు స్టార్ట్ చేస్తాము, కొత్త రేషన్ కార్డులు ఇస్తాము అని చెప్పి గవర్నమెంట్ చెప్తా ఉన్నది. సో కొత్త రేషన్ కార్డులు ఇస్తే మరి ఇప్పుడు ఎవరైతే ఈకేవైసీ చేయించుకోకుండా రేషన్ కార్డు కోల్పోతారో వాళ్ళకు అవకాశం ఉంటుందా మళ్ళీ చేసుకోవడానికి అనేది కూడా ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే అందులో నిజంగానే బోగస్ వాళ్ళు ఉంటే సమస్య లేదు, బట్ చాలామంది పేదలు ఉన్నారనేది ఇప్పుడు మనకు తెలుస్తున్న విషయం. ఎందుకంటే వలస వెళ్ళిన వాళ్ళు చాలామంది కూడా ఎక్కడెక్కడో మారుమూల ప్రాంతాల్లో గుడిసెలు వేసుకొని ఉంటారు, లేదా ఎక్కడెక్కడో ఫ్యాక్టరీలో ఊరవతల ఫ్యాక్టరీలో ఉంటారు. వాళ్ళకి ఊరికి పెద్ద కనెక్టివిటీ ఉండదు. రేషన్ షాప్కి ఎవరో వెళ్తే వాళ్ళతో వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి తప్ప ప్రత్యేకించి రేషన్ షాప్కు వెళ్ళి ఈ ఈకేవైసీ గురించి కానీ ఇతరత్ర విషయాలు తెలుసుకునే పరిస్థితి ఉండదు. అనారోగ్యంతో ఉన్న వాళ్ళ పరిస్థితి కూడా అదే. ఇట్లాంటి చాలా కాంప్లికేషన్స్ ఉన్నప్పుడు ఇప్పుడు ప కొత్తగా ఇచ్చేది ఇంకా ప్రక్రియ స్టార్ట్ అవ్వలేదు. ఫిబ్రవరి నుంచి చెప్తా ఉన్నారు ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తామని, ఇప్పుడు మళ్ళీ అక్టోబర్ రెండు డేట్ చెప్తా ఉన్నారు. సో కొత్త కార్డులు వస్తాయన్న ఆశ చూస్తూ ఉంటే అది ఎప్పుడు అనేది ఇంకా క్లారిటీ వస్తలేదు. వీళ్ళు చెప్తా ఉన్న డేట్లు కానీ ఏది కూడా అది కార్యరూపం దాల్చట్లేదు. కానీ ఏదైతే వీళ్ళు ఈ రద్దు నిర్ణయం తీసుకున్నారో అది త్వరలోనే అమలు కాబోతుందని చెప్తా ఉన్నారు. పదిహేను లక్షల కార్డులు కంప్లీట్గా ఈ వ్యవస్థ నుంచి తొలగిపోనున్నాయి. సో దా దీనికి గవర్నమెంట్ ఏం సమాధానం చెప్తుంది అనేది చూడాలి. ఇంకా ఈ కొత్త కార్డుల సంబంధించి పాత కార్డులు ఎట్లా తీసేసినప్పుడు కొత్త కార్డుల పరిస్థితి ఏంది? ఒకవేళ నిజంగానే అర్హులందరికీ ఇప్పుడు కొత్తగా ఉన్న కేవలం ఇప్పటివరకు కార్డులు లేకుండా అర్హులుగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తారా, లేదా పాత కార్డులు కంప్లీట్గా రద్దు చేసేసి మళ్ళీ కంప్లీట్గా కొత్త ప్రాసెస్ పెట్టి ఇస్తారా అనేది కూడా క్లారిటీ ఇవ్వట్లేదు. ప్రచారం అయితే జరుగుతూ ఉన్నది, కంప్లీట్గా పాత కార్డులు రద్దు చేస్తారని, లే రద్దు చేసి మళ్ళీ కొత్తగా అందరికీ కార్డులు ఇస్తారు రేషన్ కార్డులు అని చెప్పి. సో ఇదంతా కూడా గందరగోళ పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఒక రేషన్ బియ్యం కోసమే కాదు, ఆరోగ్యశ్రీ కార్డు కావచ్చు, ఇప్పుడు తాజాగా జరిగినటువంటి రుణమాఫీలో కూడా రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు లింకు పెట్టింది దానికి. సో రేషన్ కార్డు లింకు పెట్టడం వల్ల రేపటి రోజున రైతు భరోసా కూడా ఇంకా ప్రకటించాల్సి ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్. సో దానికి కూడా రేషన్ కార్డు నిబంధన పెడితే ఇప్పుడు పదిహేను లక్షల కార్డులు రద్దు అయిపోతే అందులో ఎవరైనా పేద రైతులు గుంట, రెండు గుంటలు, ఒక పది గుంటలు ఎకరం భూమి ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా అప్పుడు లబ్ధిదారులు కాకుండా పోయే ప్రమాదం ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు రేషన్ కార్డు లేకపోవడం వల్ల ఒకే రేషన్ కార్డులో తండ్రి వాళ్ళ పిల్లలు అందరూ అంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ కుటుంబాలు ఏర్పడినా కూడా ఒకటే రేషన్ కార్డులో ఉండి వివిధ పాస్బుక్లు వేరుగా ఉన్నప్పటికీ ఒకటే రేషన్ కార్డు ఉండడం వల్ల చాలామందికి రుణమాఫీ కాలేదు మొన్న రెండు లక్షల వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన దాంట్లో. సో దీనివల్ల నెక్స్ట్ రైతు భరోసా వచ్చేప్పటికీ ఈ రేషన్ కార్డుల సమస్య క్లియర్ అయితే అప్పుడు రైతులకు ఏమైనా లబ్ధి చేరే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతిదానికి ఇక్కడ రేషన్ కార్డుకు సంబంధం లేదు అనుకుంటేనే రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు లింకు పెడతా ఉన్నది. ఆరోగ్యశ్రీ కార్డుకు కూడా రేషన్ కార్డు అవసరం లేదు, దాంతో సంబంధం లేకుండానే ఇస్తామని చెప్తా ఉన్నది. కానీ బీపీఎల్ బిలో పావర్టీ లైన్ అనే దాన్ని డి డిఫైన్ చేయడానికి ఉన్న ఏకైక ఆధారం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మన దేశంలో కావచ్చు, మన రాష్ట్రంలో కావచ్చు, రేషన్ కార్డు. సో ఈ బీపీఎల్ని డిఫైన్ చేయడానికి ఉన్నటువంటి ఆ ఏకైక ఆధారాన్ని లేకుండా రేపటి రోజున ఎట్లా ఆరోగ్యశ్రీ కార్డులు ఇస్తారు, ఎట్లా రైతు భరోసా దాన్ని లబ్ధిదారులను ఎంపిక చేస్తారు అనేది ఇప్పుడు ఒక డౌట్గా మారింది. ఎందుకంటే రుణమాఫీలో ఆల్రెడీ రా చాలామంది రైతులు మోసపోయారు. గత ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వలేదు అని చెప్పేసి, ఒక రేషన్ కార్డు కూడా కొత్త కార్డు రాలేదు అని చెప్పి గతంలో ఇదే కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా ఆరోపణలు చేసింది, ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహించింది. అట్లాంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే రేషన్ కార్డు నిబంధనతోటి రుణమాఫీ అమలు చేసింది. వీళ్ళే చెప్పినప్పుడు ఒక కుటుంబంలో పెళ్ళిళ్ళు అయ్యారు, పిల్లలు అవుతున్నారు, వాళ్ళకి కొత్త రేషన్ కార్డు ఇవ్వకుంటే వాళ్ళు ఎట్లా బతకాలి అని చెప్పేసి అప్పుడు వీళ్ళే మాట్లాడారు. వీళ్ళే మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు కొత్తగా వాళ్ళు గవర్నమెంట్లోకి రాగానే అదే రేషన్ కార్డులు పాత ఏవైతే ఉన్నాయో వాటి ద్వారానే ఆ రుణమాఫీ అమలు చేయడం వల్ల చాలామంది లబ్ధిదారులు కాకుండా పోయారు. సో ఈ కన్ఫ్యూజన్ అంతా రేషన్ కార్డుల మీద కొనసాగుతున్న టైంలో, కొత్త కార్డులు వస్తాయన్న ఆశతో ఉన్న టైంలో, కొత్త కార్డులకు సంబంధించిన ఒక కన్ఫ్యూజన్ కూడా కొనసాగుతున్న టైంలో పదిహేను లక్షల కార్డులు అంటే మామూలు విషయం కాదు. పదిహేను లక్షల కార్డులు తొలగించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అనేది ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే అందులో ఒకవేళ పేదలు ఉంటే కనుక వాళ్ళు తీవ్రంగా నష్టపోతారు. ఇప్పుడు మనం చెప్పుకున్న ఆరోగ్యశ్రీ కావచ్చు, ఆ రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, రేపటి రోజున వాళ్ళ ఇన్కమ్ సర్టిఫికేట్ కోసం ఏదైనా వాళ్ళ పిల్లల చదువు కోసం ఇన్కమ్ సర్టిఫికేటో ఏదో కావాలని చెప్పి రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా రేషన్ కార్డునే వాళ్ళు ప్రామాణికంగా అడుగుతారు. ఫస్ట్ రేషన్ కార్డు జిరాక్స్ పెట్టాలని అడుగుతారు ఆదాయం సర్టిఫికేట్కి. సో ఇట్లాంటి చాలా కాంప్లికేషన్స్ ఉన్నప్పుడు ఈ పదిహేను లక్షల కార్డుల మీద పూర్తి స్థాయిలో స్క్రూటినీ జరగకుండా కేవలం వాళ్ళు ఈ కేవైసీ చేసుకోలేదనే కారణంతో తొలగించాలనే నిర్ణయం అయితే చాలా దారుణం అని చెప్తా ఉన్నారు ప్రజలు. చాలామందితో మనం మాట్లాడినప్పుడు ఏదైతే వాళ్ళు ఈ కేవైసీ చేసుకోకుండా మిగిలిపోయారో పదిహేను లక్షలు రాష్ట్ర వ్యాప్తంగా లెక్క ఇది. సో ఏ ఏ ఏ రేషన్ షాప్ పరిధిలో ఏ ఏ గ్రామంలో వీళ్ళు ఉన్నారనేది చెప్పి ఓ లెక్క తీసుకుంటే గవర్నమెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిజంగానే వీళ్ళు ధనికులు ఉన్నారా లేదా పేదలుండి వీళ్ళకు రావట్లేదా, రేషన్ ఈ కేవై ఈ కేవైసీకి వీళ్ళు రాలేకపోయిర్రా లేదా వలస వెళ్ళిరా ఎక్కడికైనా, సో ఇట్లాంటి అంశాలన్నీ ప్రభుత్వ అధికారులు, గ్రామీణ స్థాయిలో అధికారులు ఉంటారు. సో వీళ్ళ ద్వారా తెలుసుకుని వాటిని రెక్టిఫై చేసి వాళ్ళకి ఈకేవైసీ చేయించి వాళ్ళ రేషన్ కార్డును కొనసాగించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వలస వెళ్ళిన వాళ్ళు రేపటి రోజున మళ్ళీ రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవడానికి వాళ్ళు అక్కడెక్కడో ఉన్న దూర ప్రాంతం నుంచి పక్క రాష్ట్రాలకు వలస వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, వేరే జిల్లాల నుంచి హైదరాబాద్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇట్లా వాళ్ళంతా కూడా ఒక ఐదు పది వేలు ఖర్చు పెట్టుకొని మళ్ళీ ఊరికి వెళ్ళడం అంటే వాళ్ళకి సాధ్యమయ్యే పని కాదు. సో మళ్ళీ కొత్తగా వెళ్ళి రేషన్ కార్డుకి అప్లికేషన్ పెట్టుకోవడం, ఇప్పుడు మళ్ళీ ఈకేవైసీ కోసం రావడం, ఇదంతా కూడా ఒక కన్ఫ్యూజన్లో పడేసి పేదలను ఇబ్బందులు పెట్టే ప్రయత్నం తప్ప మరొకటి కనిపించట్లేదు. సో ఇంకొకటి ఏంటి అంటే ఈ ఈకేవైసీకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా నిబంధనలు సడలించింది. స్టార్టింగ్లో కేవలం సొంతూరులో చేసుకుంటారు అనే ఒక ప్రచారం జరిగింది. కానీ ఆ తర్వాత ఎక్కడైనా ఏ ఊర్లో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, తెలంగాణలో రేషన్ కార్డు ఉన్నటువంటి వ్యక్తి బొంబాయిలో ఉన్నా, మహారాష్ట్రలో ఉన్నా, ఎక్కడున్నా అక్కడ ఉన్న రేషన్ షాప్కి వెళ్ళి తంబు ఇంప్రెషన్ ఇస్తే ఈకేవైసీ కంప్లీట్ అయిపోతుంది, అట్లా చేసుకోవచ్చు అని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వం చెప్పింది. బట్ ఈ విషయాన్ని ప్రజలకు చేరవేయడంలో తేడా జరిగిందా లేదా ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా అనేది అర్థం కాని పరిస్థితి. సో ఇన్ని పదిహేను లక్షల కార్డులు ఇప్పుడు ఈకేవైసీ రీజన్ తోటి తప్పుకుంటున్నాయి అంటే ఖచ్చితంగా ఇందులో గవర్నమెంట్ డిఫైన్ చేయాలి, ఎన్ని కార్డులు నిజంగానే లబ్ధిదారులుగా వేరే కార్డులలో ఉండి ఇందులో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఎంతమంది పేదలు ఉన్నారని చేసి వాళ్ళకి అన్యాయం జరగకుండా వాళ్ళ రేషన్ కార్డు కోల్పోకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ చేసుకునే ప్రయత్నం చేస్తే దీనికి కొంతవరకు సొల్యూషన్ దొరుకుతుంది. ప్లస్ కొత్త కార్డుల విషయంలో కూడా ఈ ఉన్న సమస్యలన్నిటికీ కూడా ఒక పరిష్కారం దొరుకుతుంది. ఇవేవి పరిష్కరించకుండా వీటికి వేడి సమాధానం చెప్పకుండా కొత్త కార్డులు ఇస్తామని చెప్పి ఇట్లే ప్రచారం కొనసాగిస్తూ ఇక ఉన్న కార్డులు తొలగిస్తా పోతే మీరు ఇస్తున్న చెప్తున్నటువంటి స్కీమ్లలో చేస్తున్నది అరకొర అనే విమర్శలు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి గవర్నమెంట్. సో ఈ అరకొరలో కూడా ఈ పేదవాళ్ళు, నిజమైన లబ్ధిదారులు, నిజమైన పేదలు కూడా లబ్ధిదారులుగా కాకుండా పోయే ప్రమాదం ఉన్నది. ఇప్పటికే రైతు రుణమాఫీ విషయంలో అదే జరుగుతూ ఉన్నది. చాలామంది పేదలు ఎకరం అరెకరం భూమి ఉండి ఎంతో కొంత లోన్ తెచ్చుకొని ఇరవై ఐదు వేలు ముప్పై వేలు లోన్ ఉండి కూడా మాఫీ కాకుండా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉన్నారు. సో ఇట్లాంటి సమస్యలన్నీ ఉన్నాయి కాబట్టి ఇది ఒక రేషన్ కార్డు అంటే రేషన్ షాప్కే ముడిపడి ఉన్న అంశం కాదు కాబట్టి గవర్నమెంట్ కొంచెం ఇందులో సెన్సిటివ్గా తీసుకొని సీరియస్గా తీసుకొని దీని మీద పనిచేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉన్నది.